ऑन से सुप्रीम कोर्ट टाइम्स ऑफ इंडिया कीवे फ्रॉम पॉलिटिक्स ए सुप्रीम कोर्ट ऑन तिरुमल लड्डू रो हिंदू की अवे फ्रॉम पॉलिटिक्स सुप्रीम कोर्ट टेल्स नायडू अन బిజినెస్ స్టాండర్డ్ తిరుపతి లడ్డూరు కీప్ గాడ్స్ అవే ఫ్రమ్ పాలిటిక్స్ సుప్రీంకోర్టు ఇలా ప్రతి నేషనల్ ఛానల్ ప్రతి ఇంగ్లీష్ పేపరు ఏ మాదిరిగా చంద్రబాబు నాయుడును తిడుతూ ఏ మాదిరిగా చంద్రబాబు నాయుడును చేశారన్నది ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడును సుప్రీం సుప్రీంకోర్టు తిరుతా ఉన్నా ఆక్షేపిస్తూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ట్విట్టర్ హ్యాండిల్ తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ ఎన్ని అబద్ధాలు ఆడుతూ ఉంది ఎంత దుష్ప్రచారం చేస్తూ ఉందనడానికి ఇంతకన్నా నిదర్శనం కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంత నీచానికి దిగజారిపోయాడు అని చెప్పడానికి తిరుమల లడ్డు కల్తీపై సుప్రీంకోర్టు సీరియస్ అంట మీ పాపం పండింది జగన్ అంట ఆశ్చర్యం ఆయన తిడుతూ ఉంటే ఆయన సుప్రీంకోర్టు ఆయన తిడుతూ ఉంటే ప్రజలు ఆయన తిడుతూ ఉంటే అందరూ దాన్ని చూస్తూ ఉంటే అందరూ దాన్ని రాస్తూ ఉంటే ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా దాన్ని కూడా వక్రీకరించాలని దాన్ని కూడా ట్విస్ట్ చేస్తూ మీ పాపం పండింది జగన్ తిరుమల లడ్డు కల్తీపై సుప్రీంకోర్టు సీరియస్ వైవి సుబ్బారెడ్డిపై ఆగ్రహం అంట చంద్రబాబు నాయుడుపై ఆగ్రహం వ్యక్తం చేస్తే వైవి సుబ్బారెడ్డిపై ఆగ్రహం అంట వైవి సుబ్బారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు అంట ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం నిజంగా వీళ్ళు రాసిన మాటలు చూస్తూ ఉంటే ఇంత దారుణంగా వక్రీకరిస్తూ ఈ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారినే వ్యక్తి ఈ స్థాయికి దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి రాష్ట్రాన్ని నడుపుతా ఉన్న వ్యక్తి నిజాయితీగా ఉండడానికి ఆ నిజాలను ఒప్పుకోవడానికి ఇవే వివరాలను ఒక్కసారి నేను మళ్ళీ మీ అందరికీ మెమరీ ఒక్కసారి రీజిక్ట్ చేయడానికి ఒక్కసారి మీ అందరికీ కూడా చూపిస్తా ఒక్కసారి మీరంతకు మీరే గమనించండి జులై ఆరో తారీఖున జూలై పన్నెండో తారీఖున ఏ రకంగా ఈ కంటైనర్లలో ఏ రకంగా క్వాలిటీకి లేని పరిస్థితులు వచ్చినప్పుడు ఆ కంటైనర్లను అసలు లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు నామ్స్ టీటీడీలో ఉన్న ఒక గొప్ప రోబస్ట్ పరిపాలనా వ్యవస్థ ఎంత గొప్పగా ఉంటుంది అని అంటే క్వాలిటీ అనేది లేకపోతే అసలు వెహికల్ లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు అదే మాదిరిగానే జులై ఆరు జులై పన్నెండున అంటే చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి అయి ఉండగా వచ్చిన కంటైనర్లు ఇది ఆయన ముఖ్యమంత్రిగా అయి ఉండగా ఆయన వేసిన ఈఓ అధికారిగా ఉండగా ఎంత గొప్పగా తిరుపతిలో వ్యవస్థ ఉంది అని నడిపేదానికోసం కోసం ఇంతకుముందు మా హయాంలో పద్దెనిమిది సార్లు ఇదే మాదిరిగానే క్వాలిటీ లేకుండా వస్తే రిజెక్ట్ చేసి పంపించాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మాదిరిగా క్వాలిటీ లేకుండా మెటీరియల్ వచ్చినప్పుడు క్వాలిటీ లేకుండా ట్యాంకర్లు వచ్చినప్పుడు ఆయన హయాంలో పద్నాలుగు సార్లు తిరిగి వెనక్కి పంపించారు తిరుపతిలో ఒక గొప్ప వ్యవస్థ ఉంది ఒక రోబస్ట్ ప్రక్రియ ఉంది ఎవరైనా కూడా మెటీరియల్ తీసుకొచ్చేటప్పుడు టెండర్లలో ఎవరైతే ఈ టెండరింగ్ ప్రొసీజర్ ప్రకారం ఈ టెండర్లలో పార్టిసిపేట్ చేస్తారు ఆ ప్రీ క్వాలిఫికేషన్ క్రైటీరియా కూడా కొత్తగా వచ్చినట్టుగా అది ఎప్పటి నుంచో ఉండేటివి పాతవే ఆ ప్రకారం ఎవరైనా ఈ టెండర్లలో పార్టిసిపేట్ చేస్తారు ఈ టెండర్లలో ఎవరికైతే ఎల్వన్ వస్తుందో వాళ్ళకు ఆ కాంట్రాక్ట్ అనేది ఇస్తారు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఇస్తారు మిగతా